జై శ్రీరామ్, జై కృష్ణ, ఓం నమః శివాయ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. గత 3 వీడియోల్లో కూడా పాంప్లెట్స్ గురించి మాట్లాడడం జరిగింది. 7 మంది స్పందించి వారి యొక్క హిందూ ధర్మం కోసం పాంప్లెట్స్కి అయ్యే ఖర్చు వారు 7 మంది సహాయం చేశారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా మీరు సహకరించండి. కనుక ఇంకా 43 మంది ఇస్తే సరిపోతుంది. మేము 50 మందిని అంచనా వేసాము. 50లోని ఏడుగురు ఇచ్చారు. ఇంకా 43 మంది ఇస్తే సరిపోతుంది. ఇంకా నెల టైమే ఉంది, ఇక నెల ఉంది. ఈ నెల పోయిందంటే, అంటే మే నెల పోయిందంటే జూన్లో మేము ఆంధ్రాకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ పరిచర్య నిమిత్తం వెళ్తూ ఉన్నాము. నా యొక్క సాక్ష్యాన్ని పాంప్లెట్స్ రూపంలో ఆంధ్ర అంతటా కూడా పంచడం జరుగుతుంది. అంతేకాకుండా హిందువులు మోసపోకుండా, క్రైస్తత్వంలోకి వెళ్లకుండా, క్రైస్తవులు మోసపోయినటువంటి వాళ్ళని అందరిని కూడా బయటకు రావడానికి చేసే ప్రయత్నం అది. కనుక పాంప్లెట్స్ పెద్ద ఎత్తున ప్రింట్ చేయించాలనుకుంటున్నాము. దానికి అయ్యే ఖర్చు కోసం మేము మనీ సేవ్ చేస్తూ ఉన్నాము. చక్కగా 7 మంది హిందువులు స్పందించారు ఇప్పటికీ. ఇంకా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ స్పందించడం లేదు, ఎవరు ముందుకు రావడం లేదు, చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. అలా చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఇది మా బాధ్యత, ఇది మా ధర్మం, మా ధర్మం కోసం మేము కూడా సహకరిస్తాం అన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కింద discription లోని బ్యాంక్ అకౌంటు ఇవ్వడం జరిగింది. యూపీఐ ఐడి కూడా ఉంది. మీరు ఫోన్పే కానీ పేటిఎం కానీ మీరు మీకు తోచినంత మీరు సహాయం చేయండి. వాక్యంలోకి వెళ్ళిపోదాం. మార్కు సువార్త 16వ అధ్యాయము 15-16లో మనం చూసినట్లయితే ఇది క్రైస్తవులు పాస్టర్లు, ఇది మత ప్రచారం అన్నమాట. ఇది మత ప్రచారము, హిందువుల దగ్గరికి వచ్చి మత ప్రచారం చేస్తూ ఉంటారు. దీన్ని సువార్త అంటారు వాళ్ళు, సువార్త అంటారు. అక్కడేముంది? నమ్మినవాడు రక్షణ పొందును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మినటువంటి వాడు మాత్రమే రక్షింపబడతాడు, నమ్మలేనటువంటి వాడు శిక్షింపబడతాడు. ఆ శిక్ష ఏంటంటే నరకము అని ప్రకటన గ్రంథంలో రాసి ఉంటుంది. నరకము అని ప్రకటన గ్రంథంలో రాసి ఉంటుంది కదా. అయితే భగవద్గీతలో కూడా ఏముందో ఒకసారి మనము చూద్దాం. ఇదిగోండి భగవద్గీత 8:5లో మనం ఐదో శ్లోకంలో మనం చూసినట్లయితే, హస్తకాలేచ మమేవ స్మరణత కలివరం యం ప్రయతి స మజ్జవం యతి నస్కృత వంశయ.
నాకు అంత తెలుగు రాకపోయినప్పటికీ ఈ శ్లోకాన్ని ట్రై చేశాను. అయితే దాని అర్థం కింద మనం చూసినట్లయితే చాలా వివరణ ఉంది. అయితే కొంత మట్టుకే చదువుతాను. ఆ శ్లోకానికి అర్థం ఏంటంటే, అంత్యకాలమున నన్నే స్మరించుచు, అంత్యకాలమున నన్నే స్మరించుచు తన దేహమును విడిచువాడు తక్షణమే నా దివ్య భావమును పొందును. ఈ విషయమున ఎట్టి సందేహమును లేదు. చూడండి, బైబిల్కి కదా, బైబిల్కి భగవద్గీతకి ఎంత తేడా ఉందంటే, బైబిల్లో కూడా అంత్య దినాల గురించి మాట ఉంది. అక్కడ అంత్య దినాల గురించి అందులో ఉన్నది. కానీ ఎలాంటి వార్త ఉన్నది బైబిల్లో? అంత్య దినాల్లోని నన్ను నమ్మినవాడు రక్షణ పొందుతాడు, నమ్మనవాడికి శిక్ష విధింపబడుతుందని రాస్తుంది. కానీ భగవద్గీతలో కూడా ఉంది. ఏమని ఉందంటే, ఇక్కడ నన్ను నమ్మితేనే రక్షణ, నన్ను నమ్మకపోతే నరకము శిక్ష అని ఇక్కడ లేదు. అంచె దినాల్లో అంటే ఈ కలియుగంలో, అంచె దినం అనగానే ఈ కలియుగంలో కూడా కదా శ్రీకృష్ణ పరమాత్మ నామాన్ని తలుస్తే కదా, ఈ అంచె దినాల్లో కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నామాన్ని మనం ఉచ్చరించిన, ఆయన్ని తలుసుకున్న, ఆయన నామములో ఆధ్యాత్మికంగా మనం ఆయన్ని ఆరాధిస్తూ, ఆయన్ని స్తుతిస్తూ, ఆయన నామాన్ని మహిమపరుస్తూ, నిత్యము ఆయన నామాన్ని జపం చేస్తూ, ఆయన నామంలో చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఆధ్యాత్మికంగా శారీరకంగా పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నిస్తే అక్కడ అంటాడు ఆ పరమాత్మ అంటాడు, శ్రీకృష్ణ పరమాత్మ అంటాడు, తప్పకుండా నన్ను చేరుకుంటారు మీరు, తప్పకుండా నన్ను చేరుకుంటారని. నేను అంత బాగా వివరించలేను కానీ అందులోని లాస్ట్ ఇదంతా కూడా చదివితే ఆయన వివరించాడు, ఆయన చాలా వివరించి రాస్తుంది అందులో. అది 8:5లో చాలా బాగా వివరించాడు ఆయన. బైబిల్లోని నమ్ముతేనే రక్షణ, నమ్మకపోతే నరకం అని రాస్తుంది. శిక్ష అంటే నరకమని. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ నన్ను నమ్మితే రక్షణ, నమ్మకపోతే నరకం అని చెప్పడం లేదు శ్రీకృష్ణ పరమాత్మ. కానీ నన్ను తలుచుకుంటే చాలు, నన్ను స్మరిస్తే చాలు, నా నామంలో పరిశుద్ధంగా జీవిస్తే చాలు, మీరు తప్పకుండా మోక్షం చేరుకుంటారు, నా దివ్య భావమును పొందుతారని ఇక్కడ స్పష్టంగా చెప్పడము జరిగింది. ఎందుకంటే ఆయన్ని వర్ణించడం అంటే మహర్షులకే సాధ్యం కాలేదు, ఆయన అర్థం చేసుకోవడం మహర్షులకే అర్థం కాలేదు, నా వంటి వాడు కూడా అంత సాధ్యం కాదు, నేను వర్ణించలేను. అయినప్పటికీ నేను తెలియజేశాను. కనుక బైబిల్కి భగవద్గీతకి ఎంత తేడా ఉందో మనం ఇక్కడ చూడగలుగుతాం. అంతేకాకుండా ఇక్కడ సువార్త, శుభవార్త, సేవ, కదా. వీటికి అర్థం మనం చూసినట్లయితే సువార్త అంటే సొల్లు, సోదే అని కూడా అర్థం ఇస్తుంది. సువార్త అంటే పెదలతో మాట్లాడేది కదా, పెదలతో మాట్లాడేది సువార్త. దీన్ని సొల్లు అని కూడా చెప్పొచ్చు, సోది కూడా అనుకోవచ్చు. ఇక శుభవార్త, శుభవార్త అంటే నిజం, సత్యం, ధర్మం, ఆనందము. శుభవార్తలు ఏమి నిండి ఉంటుంది? నిజం దాగి ఉంటుంది, నిజం ఉంటుంది, సత్యం ఉంటుంది, ధర్మం ఉంటుంది, ఆనందంతో నిండి ఉంటుంది కనుక అది శుభవార్త. కానీ బైబిల్ చెప్తున్న శుభవార్తలో ఏముంటుంది? భయంకరమైన హెచ్చరిక, భయంకరమైనటువంటి వార్నింగ్ కనపడుతుంది అక్కడ. కానీ నిజమైనటువంటి శుభవార్తలో నిజం, సత్యం, ధర్మం, ఆనందం నిండి ఉంటుంది. అలాంటి సత్యం, అలాంటి నిజము, సత్యము, ధర్మం, ఆనందం దేంట్లో ఉందంటే భగవద్గీత 8:5లో ఉంది. అది మనం చదువుతూ ఉంటే అందులో నిజం ఉన్నది, సత్యం ఉన్నది, ఆనందంతో నిండి ఉన్నది. చాలా గొప్పది భగవద్గీత. ఇక సేవ గురించి మనం చూసినట్లయితే కదా, ధర్మకార్యాలు, సేవ అనగా ధర్మకార్యాలు కదా. అంతేకాకుండా ఏమి ఆశించని నిస్వార్థమైనటువంటి సేవే కదా, కార్యక్రమాలే సేవ అంటారు. సేవకి గుర్తింపు ఉండదు, సేవకు గుర్తింపు ఉండదు. దానికంటూ ఒక ఫౌండేషన్ కానీ రకరకాల గుర్తింపులు కానీ ఉండవు కదా. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం, వస్త్రాలు ఇవ్వడం, ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవడం కదా, ఇవన్నీ కూడా సేవ కిందకు వస్తాయి. ఇది సేవ కిందకు వస్తాయి. చాలామందికి తెలియదు.